ఆరంకేడ్ అసమర్థ ఎమ్మెల్యే రెడ్డి గారు ఆయన అసమర్థి కప్పిపుచ్చుకునే కూర కానీ రకరకాల అడ్డగోలు కథలు చెప్పడం జరిగింది దాంట్లో రెండు మూడు మాత్రమే నేను రెండు మూడు రెండు మూడుకి మాత్రమే ఇప్పుడు జవాబు చెప్తాను ఎందుకంటే సమయం సరిపోదు పెద్దగా వీడియో అయితే చాలామంది చూడాలి కాబట్టి రెండు మూడుకే నేను చెప్తా ఒకటి ఆయన రైతు బంధు విషయంలో మాట్లాడాడు ఆయన రైతుబంధు విషయంలో మాట్లాడుతూ ఏమన్నాడంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చేదంతా కూడా మానేసి కేవలం రైతుబంధు ఇచ్చిన రు ఆ రైతుబంధు కూడా పెద్ద పెద్ద పట్టేదారులకు మాత్రమే ఇచ్చిండ్రు లేకపోతే వ్యాపారవేత్తలకు ఇచ్చిండ్రు రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది మరి ఆయన చెప్పింది పచ్చి అబద్ధం అని చెప్పేసి అందులో ఒకటి మాత్రం నిజం ఉంది ఏందనంటే రియల్ ఎస్టేట్ చేసిన భూములు వాళ్ళ కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి ఉదాహరణకి నారాయణఖేట్లు ఈయన కుటుంబం పేరు మీద కూడా కంటిన్యూ అవుతున్నాయి అటు షట్కార్ల కుటుంబం పేరు మీద కంటిన్యూ అవుతున్నాయి పట్టదారు పాస్బుక్లు ఉన్నాయి దానికి సంబంధించిన రైతు బంధు మీరు తీసుకోవడం జరిగింది గతంలో మరి నారాయణకేడ్ నియోజకవర్గంలో అందరికంటే పెద్ద పెద్ద పట్టదారులు అంటే ఇదే సంజయ్ రెడ్డి ఈ షట్కార్లే పెద్ద పట్టదారులు ఈ నాయకులే దీనిపై వాళ్ళే దొంగలై మిగతా వాళ్ళకు దొంగలు దొంగలు అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు ఇక్కడ నారాయణకెళ్ళిలో మిగతా ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పట్టదారులు ఐదు ఎకరాలు పది ఎకరాలు మాంటే పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల కంటే పెద్ద పట్టదారులు ఎవరు లేరు ఆ ఉన్నరు ఎవరని అంటే వందల ఎకరాలు ఉన్నారంటే వాళ్ళిద్దరు మాత్రమే వాళ్ళిద్దరే ఈ డబ్బులు కాజేయడం జరిగింది వాళ్ళే తప్పు చేయడం జరిగిందని చెప్పేసి షిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నది కూడా వాళ్ళే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అట్లనే రుణమాఫీ విషయంలో మాట్లాడినారు రుణమాఫీ కేవలం టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుటుంబం యూనిట్ లాగా తీసుకోలేదు రైతులు యూనిట్ లాగా తీసుకొని ఈవెన్ బంగారం మీద కూడా లోన్లు తీసుకున్నాయి కూడా రుణమాఫీలు అన్నీ కూడా చేసి రైతులు నాదుకున్నది టిఆర్ఎస్ పార్టీ ఒక దఫా కాదు రెండు దఫాలు లక్ష లక్ష వీళ్ళు మాట్లాడినాయి దొంగ మాటలు వీళ్ళు చెప్పింది ఇవి రెండు లక్షల పైన ఉన్నాయి డబ్బులు కట్టమని చెప్పిండ్రు మొత్తం రుణమాఫీ చేసేసామని చెప్పారు ఒక్కో నోటుకు ఒక్కో తీరు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి ఒక రకంగా మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక రకంగా రెవెన్యూ శాఖ మంత్రి ఒక రకంగా ఇట్లా రకరకాలుగా వీళ్ళందరూ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ప్రజలకు ఇంకా మెబ్బెట్టుకుంటూ ముందుకు సాగే పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలకు మొత్తం అర్థమైపోయింది ప్రజలు మీ చూడడానికి కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి పనిముట్ల విషయం మాట్లాడిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పనిముట్లు అస్సలే ఇవ్వలేదు మేము పనిముట్లు ఇస్తుంటే మేము ఆ పనిముట్లు బంద్ చేసిన ఇప్పుడు మేము వచ్చినాక మరో పనిముట్లు అని అంటారు అయ్యా సంజీవ్ రెడ్డి గారు నువ్వు ఎంత అసమర్థున్నయో అందరికీ తెలుసు నువ్వు సమర్థున్నానే నిరూపించుకునే కొరకని నువ్వు ఎన్ని పనిముట్లు ఇచ్చినావు ఈ ఏడాది పదిహేను నెలల కాలంలో నువ్వు ఒకసారి బయట పెట్టాలని చెప్పేసి నేను ఆ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నాకు పనిముట్ల గురించి అడిగినావు కదా నారాయణ నియోజకవర్గంలో గత యాభై సంవత్సరాలను కూడా లెక్క పెడదాం మీరు అధికారంలో ఉన్న రోజులు లెక్క పెడదాం మీరు ఇచ్చిన పనిముట్ల కంటే ఎక్కువ మేము పనిముట్లు ఇచ్చి రైతులను ఆదుకున్నది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే మీరప్పుడు కేవలం ఆ మినీ ట్రాక్టర్స్ అని ఇష్యూ చేసి ఆ మినీ ట్రాక్టర్లలో కూడా ఒకటి మీ ఇంట్లోనే ఉండదు అది అదేమంటారు బాబు అదే ట్రాక్టర్ అది కూడా మీ ఇంట్లోనే ఉన్నది తప్పించి మీరు పనిముట్లు ఎక్కడ కూడా ఇవ్వలేదు పనిముట్ల పేరు మీద పైసలు కాజ్ తప్పించి మీరు పనిముట్లు ఇచ్చిన పాపానవ్వలేదు మేము ఎంతో మందికి ట్రాక్టర్లు ఇచ్చినాము పనిముట్లు ఇచ్చినాము సబ్సిడీ పైన అది కూడా ఎస్సీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చాం ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని మాట్లాడుతూ ఇచ్చినైతే లేదు ఎస్సీ ఎస్సీలకు ఎస్సీలకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చినాము రకరకాల పనిముట్లు ఇచ్చినాం డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినాము స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇచ్చినాము ఇట్లా రకరకాలుగా మేమే పనిముట్లు కానీ రైతులకు మేలు చేసింది కూడా టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియస్తున్నాను అదే మాదిరిగా వ్యవసాయానికి నీళ్ళు ఇబ్బందికి శాత కాలేదు మీకు ఒక చెరువు పూడిక మన కొట్టకపోయినా బ్రీచ్ అయినా అలుగు అలుగులకు శిదురాలు అయిపోయినా ఏమైనా సరే మీరు పరిపాలించిన యాభై ఏళ్ళల్లో కేవలం వాటిపైన డబ్బులు లేపుకొని తీనిపోయిన దుర్మార్గులు మీరు కానీ ఏ ఒక్క చెరువు కూడా రిపేర్ చేయలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ పెట్టి చెరువులు గుంటలన్నీ కూడా రిపేర్ చేసి చిద్రాలైన చెరువులకు మంచి చేసి రైతులకు పంట పండించిన ఘనత మాదివల్ల ముఖం ఎత్తుకొని తిరిగే పరిస్థితి ఉండాలంటే నువ్వు చెప్పు నారాయణ కేడి నియోజకవర్గంలో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత బొంగ బొంగలు పడి చెరువులు పాడైతే ఎన్ని చెరువులకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసి రిపేర్ చేయించిన చెప్పు మేము వంద కోట్లు మంజూరు చేసినాం మిషన్ కాకతీయాల రిపేర్లు చేయించినాం నీకు దమ్ముంటే నువ్వు చెప్పు ఎన్ని కోట్ల రూపాయలు చేసింది ఉంటే కూడా చూపెట్టు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసినావు ఎన్ని లక్షల రూపాయలు మంజూరు చేసినావో చెప్పాలని వారికి విజ్ఞప్తి చేస్తున్నా యాభై సంవత్సరాల నుంచి నారాయణకేట్లో డాబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన వచ్చే డాట్ ఉంటే ఒక ప్రాజెక్టు ప్రతిపాదించలేకపోయిన మీరు మా ముఖ్యమంత్రి గారి మా నారాయణకేడ్ నియోజకవర్గానికి హరీష్ రావు గారు వారు కలిసి బసవేశ్వర అలిఫ్ట్ ప్రాజెక్టు శాంక్షన్ చేసి దాన్ని అమలు చేసే కొరకని కూడా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా మేము చెల్లించి ప్రాజెక్టు ప్రారంభిస్తే ఈ ఏడాదిన్నర కాలంలో మీరు కనీసం అక్కడ చేసింది ఏం లేదు అది ఆపేసిరి చెరువులు పూడికలు తీయకపోతే చెరువులు మంచి చేయకపోతుంది నల్ల ప్రాజెక్టుకు ఒక రూపాయి మంజూరు చేయకపోతురి మరి కొత్తగా చెరువులు మంజూరు చేయకపోయి నువ్వు ఎంత అసమర్థమంటే ఇక ఇదే ఒక నిదర్శనం నేను మంజూరు చేసిన ఎనిమిది చెరువులు ఉన్నాయి ఎనిమిది చెరువులకు నాలుగు చెరువులకు ల్యాండ్ అక్విజేషన్ పైసలు కూడా ఇప్పించిన ఎనిమిది చెరువులకు టెండర్లు అయినాయి నీ అసమర్థత వల్ల ఒక చెరువులో కూడా ఒక గంపేడు మట్టి కూడా తీయలేకపోయారు అంతటి అసమర్థం అని చెప్పేసి సంజీవ్ రెడ్డి గారికి కరాఖండ్గా తెలియజేస్తున్నాను అలాగే వీళ్ళు కొనుగోలు చెందిన కేంద్రాల నుంచి అసెంబ్లీలో మాట్లాడి ఏదో గొప్ప చెప్పుకునే ప్రయత్నం చేస్తారు మీకు అగసే నిజాయితీ ఉంటే లేకపోతే మీరు చేసింది ఉంటే మీరు చెప్పండి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏ ఒక్క ఊర్లనన్నా వరి కొందర కొనుగోలు కేంద్రాలు పెట్టినరా లేకపోతే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా శనగల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టినరా ఏదన్నా ఒక ఊర్లో పెట్టింది ఉంటే చూపెట్టండి మీరు దొంగలు తినడానికే సారిపోయిన కానీ మీరు ఎక్కడ రైతులను ఆదుకునే ప్రయత్నం చేయలేదు మేము వచ్చి చేసిన ఇవన్నీ కూడా కొత్తగా ఇంప్లిమెంట్ చేసి రైతులను ఆదుకున్నాం ఆదుకున్న కంటిన్యూ చేయడానికి మీకు శాతం అవుతలేదు కరోనా వచ్చినా కరువు వచ్చినా మా ముఖ్యమంత్రి గారు ఏం చేసినో తెలియదు ఆయనకే తెలుసు ఆయన భగవత్ స్వరూపుడు కేసీఆర్ గారు అప్పుడు ఆయన రైతు భరోసా రైతు బంధు ఒక్కసారి కూడా ఆపలేదు కొనుగోలు కేంద్రాలు ఒక్కసారి కూడా ఆపలేదు మొన్న వడ్డుకున్న శాతం కాలేదు మీకు కందులు ఇప్పుడు పెట్టిన ఒక క్వింటాల్ కందులు కూడా కొనలేదు ఏం చేస్తున్నావు అయ్యే నీతో ఏమవుతుంది ఏది కూడా కాదని చెప్పేసి నేను సంజీవ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను ఇప్పుడు ఇమీడియట్గా జొన్నలు అన్నీ వచ్చేసి జొన్నలు కొనుగోలు కేంద్రం పెట్టండి రైతులు ఇబ్బంది పడుతుండ్రు అది పెట్టండి అదే మాదిరిగా మిషన్ భాగ్యత గురించి మాట్లాడుతావు అసలు నువ్వు మనిషివా అసలు నీకేమైనా మానవత్వం ఉందా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వాటర్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి ఈ దొంగలు ఒక్క ఊరికి కూడా నీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు తినిపోయారు వాళ్ళ అసెంబ్లీ కాన్సెన్సివ్ డెవలప్మెంట్ నిధులు కానీ పార్లమెంట్ కాన్సెన్సివ్ డెవలప్మెంట్ నిధులు కానీ ఈ పైప్లైనేషన్ బోరు కొట్టినామని ఏది చేయకుండా కోట్ల రూపాయలు దండుకొని తినిపోయారు తప్పించి మీరు ఏ గ్రామంలో కూడా ఒక్క గ్రామంలో కూడా నీళ్ళు తాగి తాగిపోయలేకపోయారు అది ఎంత సిగ్గుచేటో మీరు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా అట్లాంటి అబద్ధాలు మానుకోండి అది ఏది ఉన్నాను కూడా ఈరోజు కేసీఆర్ చేసింది ఉన్నది మిషన్ బాగ్యత ఏ ఊర్లో పోయినా మీ కాంగ్రెస్ పెదవలు నీళ్ళు తాగిపించారని ఎవడు అంటలేడు ఆ నీళ్ళని కూడా ఏం పేరు పెట్టినరు కేసీఆర్ నీళ్ళు అన్నారు కేసీఆర్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగల అధికారంలోకి వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయి అని అది నీ అసమర్థతకు నిదర్శనం నువ్వు ఇంకా అసమర్థుని నీ వల్ల చేతనైతే లేదు ఏది కూడా చేతనైతే లేదు కాబట్టి నువ్వు బాండ్ పేపర్ల మీద రాసిచ్చినవు నేను సమర్థుని నేను ఖచ్చితంగా చేస్తాను అది నువ్వు నిరూపించుకుంటా లేకపోతున్నావు కాబట్టి ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి ప్రజల కొరకని ఇప్పుడు ఉన్న రా రాజీనామా చేసేవరకన్నా కరెక్ట్గా చేయాలని ప్రతి ఊర్లో సమస్య మనం శంకరం పెట్టపోతే సమస్య ఏ ఊర్లో పోయినా కూడా అదే చెప్తున్నారు మాకు నీళ్ళు వస్తలేవు సార్ మాకు నీళ్ళు వస్తలేవు సార్ రోజు ఫోటోలో మీద ఫోటో నేను శరీరీ తాండకపోతే నీళ్ళు ఈ ఈరోజు పొద్దున చౌకాన్పల్లికి వెళ్ళి ఆ గ్రామస్తులందరూ మీరన్నా మాట్లాడండి సార్ వాళ్ళకి అక్కలు వస్తలేదు కాంగ్రెస్ వాళ్ళకు ఇంత అవస్థలు పడుతుంటే అని ఒక ప్రైవేటు మా మాజీ సర్పంచ్ బోర్ నుంచి నీళ్ళు తాగిస్తుండే అక్కడ బోర్ నుంచి నీళ్ళు తాగుతుండు కానీ వీళ్ళు మేము ఎస్టాబ్లిష్ చేసిన మిషన్ కాకరతీయ సిస్టమ్ని దాన్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్న పనికి మాలిన ఎమ్మెల్యే ఈ అసమర్థ ఎమ్మెల్యే అయిన సంజీవరెడ్డి చెప్పేసి నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీరైనా ముందుకు రండి నాకు కూడా అప్పుడప్పుడు నేను కూడా అప్పుడప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉన్నా ఈ రకంగా చేయండి ముందుకు పోతాయి ఈ రకంగా రకంగా చేస్తే పంటలు పండుతాయని ఇప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో ఏం చేస్తున్నారంటే ఈ మిషన్ భాగ్యత నీళ్ళని వాళ్ళ పొలాలకు వార లేకపోతే వాళ్ళ దానికి మోటార్లు పెట్టుకొని గుంజుకుంటున్నారు ప్రజలకు ఇబ్బంది పెట్టి ఆ నీళ్ళని కేవలం కొన్ని కుటుంబాలే వాడుకుంటున్నాయి కాంగ్రెస్ కుటుంబాలే వాడుకుంటున్నాయి లేకపోతే వాళ్ళ పొలాలు కాపాడుకునే కొరకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ప్రజల దహి తీసుకునే కొరకని ఒక ప్రయత్నం చేస్తారు నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన పరిస్థితులు మేము బోర్లు వేసామని చెప్తారు ఇది చెగ్గుమాన్ వాళ్ళు ఒక్క బోర్ ఏ ఊర్లో కూడా ఒక బోర్ కూడా సక్సెస్ఫుల్గా లేకుండే వాళ్ళ బోర్లు డ్రై అయితే కొత్తగా ఎమ్మెల్యే కాకముందు కిషారెడ్డి గారి మరణానంతరం నారాయణేట్ నిండా బోర్లన్నీ ఏపించినాయి మేమే అవే బోర్లు ఈరోజు నీళ్ళు తాగుతుంటారు మీరు మిషన్ బాధ్యత ద్వారా సప్లై చేయలేకపోతే అవే బోర్ల ద్వారా ఈరోజు నీళ్ళు తాగుతాం ఒక సందర్భంగా నారాయణకేడ్ పట్టణం దారిద్రత విల విల నాడిపోతుంటే నల్లబాబు ఉన్న నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి నారాయణేడ్ పట్టణానికి ఇచ్చిన ఘనత మాది మీ లొక్క లేక పండుకోలే ఇండ్లల్లా మేము ఇవన్నీ చేస్తూ పెట్టినామని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను ఇకపోతే గొప్పలు గొప్పలు చెప్పుకుంటున్నారు ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మా ప్రభుత్వం ఉన్నమే ఉన్నప్పుడే మేము ఇల్లు ఇచ్చామని మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత యాభై సంవత్సరాల్లో మీరు ఇచ్చిన ఇండ్లు ఏమై అంటే కేవలం ఎస్సీలకు ఎస్సీ వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే ఐదు వందల రూపాయలు గుడిసె వేసుకునే కొరకు అని ఇచ్చింది అప్పుడు గతంలో ఇందిరమ్మ గారు ఇచ్చిండ్రు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినారు అనేది ఉండే ఎప్పుడు పక్కా ఇండ్ల ప్రారంభమైంది పక్కా ఇండ్ల సిస్టమ్ ప్రారంభమైందంటే ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ పెట్టి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక పక్కా ఇండ్ల స్కీమ్ అప్పుడే స్టార్ట్ అయింది ఆ ఎన్టీ రామారావు ఉన్నన్ని రోజులు మాత్రమే లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయినన్ని రోజులు మాత్రమే ఆ ఇరవై సంవత్సరాలు ఆ ఇరవై ఒక్క సంవత్సరం ఎనభై ఒకటి ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు అందులో ఒక ఐదు సంవత్సరాలు మినాయిస్తే మిగతా అంతా టీడీపీ ప్రభుత్వం చేసింది అప్పుడు మంజూరు చేసినవి అవే ఉన్నాయి దాన్ని మీరు మధ్యాహ్న ఐదు సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కొనసాగించడం మాత్రమే జరిగింది కానీ మీరు మాత్రం పక్కా ఇంట్లో వరకు కూడా కట్టియలేదని చెప్పేసి నేను అన్నాను చేయబడితే ఏంటిది ఈ చాదా కాదని చెప్పేసి చెప్పుకుంటూ తిరుగుతున్నాం కాబట్టి ఆ ఇంద్రమ్మ ఇండ్లు కూడా నీకు దమ్ముంటే ఎన్ని శాంక్షన్ చేసినావో చూపెట్టాలని చెప్పేసి నీకు ధైర్యం ఉంటే నీకు నిజాయితీ ఉంటే చూపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇక ఎస్సీ ఎస్టీలోకి రిజర్వేషన్ గురించి మాట్లాడతాడు ఈ సోయ్ తప్పినోడు సోయలేదు లేదు ఇలా వీళ్ళంట రిజర్వేషన్ అంటే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేసినట్ట గతంలో కాంగ్రెస్ పార్టీ ఇంట్రడ్యూస్ చేసిందట మరి నా పుట్టిండో పుట్టలేదు అప్పుడు నాకే తెలియదు పుట్టకుండదు నాంత ఏజ్ ఉంటుంది కాబట్టి పుట్టాడు నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది దాని తర్వాత రాజ్యాంగం రచించింది ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారు ఆయన రాజ్యాంగంలోనే క్లియర్గా మెన్షన్ చేసిండు ఈ వర్గాలు డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి రాజ్యాంగం రాజ్యాంగంలోనే మెన్షన్ చేసి వాళ్ళకి రిజర్వేషన్లు సృష్టించింది బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ గారు అది మేమే చేసినామని మాట్లాడుతాడు సో లేకుండా తర్వాత మేము మొన్న రిజర్వేషన్లు పెంచినామని మాట్లాడతాడు మేము ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పెట్టినామని మాట్లాడతాం ఈయనకు నిజంగానే నిజాయితీ ఉంటే ఈ సంవత్సరం మీద మూడు నెలల కాలమైంది మీరు నారాయణ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలకు సబ్ ప్లాన్ నిధుల నుంచి మీరు ఎన్ని డబ్బులు ఇప్పించిండ్రో అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీరు ఉంది లేకపోతే నేను తప్పు మాట్లాడిన అబద్ధాలు మాట్లాడినాన్ని మొత్తం ముక్కు నెలలకు రాసి రాజీనామా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను మరి మేము అధికారం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ నిధులు కేవలం ఎస్సీ ఎస్టీలకే ఖర్చు పెట్టినాం ఎట్లా పెట్టినాం ఎక్కడెక్కడ అడిగితే అక్కడక్కడ ఊరూర్లో కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం ఎస్సీ ఎస్సీలకు ఎమ్మెల్యే కాన్స్టెన్సీ నిధులు కానీ ఎస్డిఎఫ్ నిధులు కానీ వాళ్ళ పర్సంటేజీ ప్రకారం వాళ్ళకు వాళ్ళ వార్డులలో కూడా మేము కేటాయించి పనులు చేయించినాం ఎస్సీ ఎస్టీలకు మేము ఆ రకంగా చేపించాం తాండాలకు రోడ్లు వేపించినాం ఎస్సీ వాడలలో అన్ని సిసి రోడ్లు చేయించినాం ఈ రకంగా మేము ఎస్సీ ఎస్టీ సబ్ నిధులు మీ లెక్క కూత లెక్క కూసి పని తక్కువ చేయలేదు పని ఏం చేయకుండా కూతలు కూర్చోడు కాదు కేసు పెట్టినాం ఎస్సీ ఎస్టీ నిధులు కూడా పక్కాగా అమలు చేసింది కూడా మా కేసీఆర్ గారు మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అదే మాదిరిగా గ్రామాల లెవెల్లో కూడా మా కార్యకర్తలు మరి నియోజకవర్గం లెవెల్లో కూడా మా మండల కార్యకర్తలు మా మండల మండలాధ్యక్షులు కానీ సెడ్ కానీ వాళ్ళు కాన్స్టెన్సీ లెవెల్లో కూడా మేము కూడా కలిసి పనిచేసి వీళ్ళందరినీ కూడా మనం ఎస్సీఎస్సీ సప్లై నిధులందరూ కూడా వాళ్ళకి అందజేసే పని మేమే చేసినాం కానీ మీరు ఏం చేయలేదు చెప్పినా ఇంతకుముందు ఇంద్రామయ్యులు ఎస్సీఎస్సీల పేరు మీద పెట్టి దుబ్బుకొని తినిపోయాను ఇప్పుడు ఆరు లక్షలు పెట్టారు మీ ఆరు లక్షలు పెట్టే ఉద్దేశం కూడా అదే వాళ్ళ పేర్ల మీద రాసుకొని ఇంకో లక్ష రూపాయలు ఎక్కువ వస్తాయి తిరిగిపోదామని ఆలోచనతోనే అది అది మనసులో పెట్టుకొని మీరు ఏం చేసిన అంటే ఇప్పుడు మంజూరు ఇవ్వలేదు మంజూరు పత్రాలు ఎవరికి ఇవ్వలేదు ఒక నియోజకవర్గానికి ఇండ్లు మూడు వేల ఐదు వందలు అన్నారు మీరు ఇప్పటివరకు మంజూరు ఇచ్చిన పత్రాలు ఎంతమందికి మంజూరు ఇచ్చిన అది కూడా బుల్లెటిన్ విడి విడుదల చేయాలి అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ మీరు చెప్పిన మాటలన్నీ నిజమైన అయితే నిరూపించుకోవాలి లేకపోతే మీరు మాట్లాడినట్టు మాట్లాడినట్టుంటే మొక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాంగ్ అఫిడేవిట్ పెట్టి మీకు మోసం చేసి ఎమ్మెల్యే గెలిచిన కాబట్టి దాన్ని క్షమించండి అని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి మొక్కు నేలకు రాసి రాజీనామా చేయాలని నేను ఈ ఎమ్మెల్యే సంజయ్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తాను जय तेलंगाणा जय तेल जय तेलंगाणा केसीआर गारी नायकत्म भूपाल रेडिगारी नायकत्व हरीशांद नायकत्व जय तेलंगाणा